అయోధ్య రామ జన్మభూమికి ప్రపంచం నలుమూలల నుంచి రామభక్తులు ప్రజలు చేరుకుంటున్నారని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. కర్ణాటక రాష్ట్రం బీదర్ నుంచి అయోధ్య రామ జన్మభూమికి బయలుదేరిన 11 మంది సైకిల్ యాత్రికులు ఆదిలాబాద్కు చేరుకున్న సందర్భంగా శ్రీరామచంద్ర గోపాలకృష్ణ మఠంలో ఎమ్మెల్యే పాయల్ శంకర్ వారికి మన స్వాగతం పలికారు. శ్రీరామచంద్ర గోపాలకృష్ణ మఠం పీఠాధిపతి యోగానంద సరస్వతి స్వామితో కలిసి సైకిల్ యాత్రికులకు ఘనంగా సన్మానించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, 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 శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్, జై శ్రీరామ్.
भारत माता की जय, भारत माता की जय, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
राम लक्ष्मण जानकी पुत्र हनुमान की जय, पवन पुत्र हनुमान की जय, सियावर रामचंद्र की जय, सियावर रामचंद्र की जय।
जय श्री राम, जय श्री राम, जय श्री राम।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులంతా కూడా కలలు కన్నటువంటి రామ జన్మభూమి, రామ మందిర నిర్మాణం జనవరిలో ప్రారంభోత్సవం చేసుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి రామభక్తులే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి రామభక్తులంతా కూడా ఎక్కడికక్కడ అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇదే సందర్భంలో కర్ణాటక బీదర్ నుండి రామభక్తులు 11 మంది సైకిల్ యాత్ర ద్వారా అయోధ్యకు చేరుకొని ఆ యొక్క రాముణ్ణి దర్శించుకొని తిరుగు ప్రయాణం వారు కర్ణాటక బయలుదేరే విధంగా ఒక ప్రణాళిక చేసుకొని ఈరోజు ప్రతి హిందూ కూడా గర్వించేదగ్గటటువంటి రోజులు. ఈ ప్రపంచంలో, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ అనుమానాలు వచ్చే విధంగా అనేక మంది మాట్లాడిండ్రు. అసలు రామ జన్మభూమి అయోధ్యల నిర్మాణం అవుతుందా, దానికి తేదీ ఎవరు చెప్తారు, సమయం ఎవరు చెప్తారు అని అనేక విధాలుగా ఈ దేశంలో మెజార్టీ అయినటువంటి హిందువులని భయభ్రాంతులకు గురి చేసే విధంగా రకరకాల మాటలు మాట్లాడినటువంటి వాళ్లకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భవ్య మందిర నిర్మాణం పూర్తయి వచ్చే నెలలో ఆ యొక్క రాముని దర్శనం చేసుకోబోతా ఉన్నాం.
ఇంటికి వస్తున్నాం, వినాయక చవితిలో ఉన్నాం. ఇంటికి నీకు ఫోన్ చేస్తాను.
అదేవిధంగా ఆదిలాబాద్ నుండి కూడా ప్రత్యేకమైనటువంటి రైళ్లు ఏర్పాటు చేసి ఇక్కడి నుండి కూడా అయోధ్య రామ దర్శనానికి కొన్ని ఏర్పాట్లు చేయబోతా ఉన్నాం. ఏది ఏమైనా అందరం సంతోషించేటటువంటి రోజు జనవరి దగ్గర పడ్డది కాబట్టి ఇప్పటికే అయోధ్య నుండి అక్షింతలు కూడా రావడం జరిగింది. గ్రామ గ్రామాన ఊరేగింపు కూడా, అక్షింతలు ఊరేగింపు కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రామ స్మరణ కంటే గొప్పది హిందువులమైనటువంటి మనకు ఇంకోటి ఏదీ లేదు. ఇటువంటి సమయంలో అనేకమైనటువంటి ధార్మిక కార్యక్రమాలు నిర్వహించి మన యొక్క భక్తిని చాటుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ మరొక్కసారి మనస్ఫూర్తిగా కర్ణాటక బీదర్ నుండి అయోధ్య వరకు సైకిల్ యాత్ర చేస్తున్నటువంటి రామభక్తులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం.
జై శ్రీరామ్.